హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను మార్నింగ్ టిఫిన్లోకి అప్పటికప్పుడే ఇలా అట్లు అనేవి ప్రిపేర్ చేసుకున్నానండి. ఇవి మినపప్పు నానబెట్టి చేసినవి కాదండి. సో మనకి అన్నం అయితే మిగిలిపోతూ ఉంటుంది కదండి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మనం ఏం చేస్తుంటాం, పాడేస్తుంటాం. అలా పాడేయకుండా ఇలా అయితే మనం అట్లనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. దానికోసం అయితే ఫస్ట్ ఒక టూ కప్స్ రైస్ అయితే తీసుకున్నానండి మిగిలింది. తర్వాత ఇందులో సోజీ అయితే ఫుల్ కప్ వేసుకున్నాను. చూడండి, ఫుల్ కప్పు సోజీ పడుతుంది టూ కప్స్ రైస్కి అయితే. మీకు ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం మీరు ఎక్కువన్నా వేసుకోండి, నాకు సరిపోతుంది కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. సో తర్వాత బియ్యపిండి అనేది హాఫ్ కప్ యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే ఫుల్ కప్ పడుతుంది, నేను హాఫ్ కప్ యాడ్ చేశాను. మీరు ఫుల్ కప్ వేసేసుకోండి, ఫుల్ కప్ పడుతుంది. ఏం లేదండి, క్రిస్పీగా అయితే వస్తాయి మనం బియ్యపిండి యాడ్ చేయడం వల్ల. సో ఇందులో పెరుగు అయితే యాడ్ చేసుకున్నానండి ఫుల్ కప్పు. పెరుగుతో మనకి ఏంటంటే కొంచెం మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. సో చూడండి, ఇవన్నిటిని నేను మంచిగా కలుపుకున్నాను. కలిపిన తర్వాత ఇందులో నేను సోజీ తీసుకున్నాను కదండి, ఆ కప్తో టూ కప్స్ వాటర్ అయితే వేసుకున్నాను. ఒక టూ కప్స్ పడతాయి ఇందులో. వేసుకుని మంచిగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. మనం ఇలా కలిపి పక్కన పెట్టుకుంటే మనం సోజీ వేసాం కదండి, అది అనేది మంచిగా సాఫ్ట్ అవుతుంది. కాసేపు మొత్తం అంతా సోజీ అనేది సాఫ్ట్గా అవుతుంది. అది అదేనండి రవ్వ, ఉప్మా రవ్వ అనేది సాఫ్ట్గా అవుతుంది అనమాట. మనం తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నాను నేను. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేద్దామండి. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇది నేను బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదండి, అది ఇందులో యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ చేసుకుందామండి, మిక్సీ గ్రైండర్ చేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మనం చూడండి దోశల పిండి ప్రిపేర్ చేస్తాం కదా, అలా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇదంతా నేను మిక్సీ చేసేసుకున్నానండి దోశల పిండిలాగా. సేమ్ దోశల పిండిలానే ఉంటుంది, కానీ మనం రైస్తో చేసుకున్నామండి దీన్ని. చూడండి, ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది ఇలా రెడీ అవ్వాలి. రెడీ అయ్యింది చూడండి. ఇప్పుడు ఇందులో ఒక బౌల్లో తీసేసుకుందామండి. మిక్సీ చేసుకున్నదంతా తీసుకుని ఇప్పుడు ఇందులో అయితే నేను కొంచెం ఒక హాఫ్ స్పూన్ పంచదార అయితే యాడ్ చేసుకున్నాను. మనకి మంచి కలర్ అనేవి వస్తాయి అట్లనేవి. సో తర్వాత సాల్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి, వన్ స్పూన్ దాకా పడుతుంది. సో తర్వాత అయితే మిక్స్ చేసుకుందాం మంచిగా. చూడండి, ఇలా కలుపుకొని ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని దోశలు చేసుకోవడానికి అయితే రెడీగా ఉంది. అదే అట్లు వేసుకోవడానికి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దాని మీద కొంచెం ఆయిల్ లైట్గా అప్లై చేసుకోండి. లైట్గా అప్లై చేసుకున్న తర్వాత దీని మీద అయితే చూడండి దోశలు అనేవి ప్రిపేర్ అట్లు అనేవి ప్రిపేర్ చేసుకోండి. హై హీట్లో పెట్టకండి, ఎందుకంటే రావు మనకి. లో మీడియంలోనే పెట్టి అప్పుడైతే వేయండి, కరెక్ట్గా వస్తాయి. హైలో పెట్టేస్తే మనకు అసలు దోశ అట్లు అనేవి రావు. సో చూసుకుని వేసుకోండి చేసుకోవాలనుకున్న వాళ్ళు. ఇలాగా చూడండి మంచిగా చాలా టేస్టీగా అయితే ఉంటాయి అట్లు అనేవి. ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. రోజు ఇడ్లీ దోశ ఇవే తింటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేసుకుంటే అది అన్నం పడేసే కంటే మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సేమ్ మనకి మంచి ఫ్లేవర్ అయితే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. కంపల్సరీగా ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చూడండి నేను ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దో అట్లు వేసుకున్న తర్వాత, సారీ అండి నాకు దోశ దోశ అని వచ్చేస్తుంది. ఇలా వేసుకున్నాను అనమాట. దీన్ని ఇప్పుడు టర్న్ చేసుకుందాం. మంచి కలర్ అయితే వస్తాయి. మనం పంచదార అయితే కొంచెం యాడ్ చేసుకున్నాం కదండి, దానివల్ల మనకి కలర్ అనేవి వస్తాయి అన్నమాట. సో చూడండి ఇలా అయితే మంచిగా కాలింది. చూడండి మంచి కలర్ వచ్చింది కదండి. పంచదార వేయడం వల్ల మనకి కలర్ అనేది మంచిగా వస్తుందండి. సో చూడండి ఇలా అయితే అట్లు రెడీ అయిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రెడీ చేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చట్నీకి నేను పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నానండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చీలు రెండు తీసుకున్నాను. తర్వాత టమాటా ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. వేసుకుని కొంచెం చింతపండు వేసుకుని ఆయిల్ వేసుకుని మిక్సీ చేస్తాను. అంతే సింపుల్గా చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈజీగా అయిపోతుంది చట్నీ అనేది. చూడండి చింతపండు యాడ్ చేసుకున్నాను. ఇది మిక్సీ చేసేసుకోవాలండి చల్లగా అయిన తర్వాత. చూడండి మనకు అట్లు అనేవి ఎంత ఎంత చూడండి ఇలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ట్రై చేయండి. Thanks for watching.